హలో దోస్తులు, welcome to our channel palleturi muchatllu. అందరూ ఎట్లున్నారు దోస్తులు, మంచిగా ఉన్నారా?
మేమందరూ మంచిగా ఉన్నాములా. మరి మీరందరూ కూడా మంచిగా ఉన్నారో లేదో కామెంట్ బాక్స్ లో చెప్పుర్రి. గట్లనే మరి మన ఛానల్ ని ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోరి. గట్లనే ఈ వీడియో నచ్చితే లైక్ చేయర్రి. మరి
దోస్తులు, గట్లనే కొత్తగా అయితే మన ఛానల్కి హైప్ ఆప్షన్ వస్తుంది కదా, కొంచెం హైప్ చేసుకొని పాయింట్లు ఇయ్యరు దోస్తులు. అండ్ అట్లనే ఈ వీడియో మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీకి షేర్ చేయరు. అంటే మీరు ఒక్కరే నవ్వుకుంటారా, వాళ్ళు కూడా నవ్వుకోవాలి కదా కొద్దిసేపు.
మరి ఇవాల్టి వీడియో ఏంటిదంటే అత్త కోడళ్ళు ఏరు పడితే పార్ట్ 4 వరకు అయితే వచ్చేసినాము. మరి చూద్దాం. మరి నా బిడ్డ వచ్చింది. నా కోడలికి ఏ అయినా నా బిడ్డ మిన్నే ఉంటది. ఇప్పుడు అది ఇంటికి వచ్చినందుకు ఏమంటదో ఏం చేస్తుందో చూద్దాం మరి.
ఈ అత్త కూడలేమో వీళ్ళలో చూద్దాం మరి. మరి
ఓకే, దీనికి ఏమైంది? అటు ఇటు బాగా తిరుగుతుందేమో. ఓ సరిత, ఏమైంది? అక్కడికి ఇక్కడికి ఊకే తిరుగుతాను మీ అత్తోళ్ళ ఇంటికి ఇడికి.
అవి వచ్చినావా నేదా?
మింకుతోటి అమ్మని తొందర రమ్మని అన్నావంట, ఏంది ఏంటి ముచ్చట? అవునే, అటు ఇటు తిరుగుతాను అప్పటి నుంచి కాలు కాలిన బిల్లు లెక్క. ఏమైంది, ఎందుకు తిరుగుతాను అట్లా?
ఏం లేదే, ఇక మా ఆడబిడ్డ వచ్చింది. ఇక మేము ఏరుపడ్డామో లేదో అవ్వ ఫోన్ చేసి ఇక రాయే బిడ్డ అని చెప్పినట్టున్నది. ఇక వాలింది కదా పొద్దుగాల, దానికి ఎంత బల్పో చూసినానే బయట నేను ఉంటే మాట్లాడుకుంటానే పోయింది.
అవు, మీ ఆడబిడ్డ వచ్చిందా? మరి ఆమెకేమైంది? మాట్లాడితే ఏమైపోవు? మీరు మీరు ఏర్పడితే ఆమెకేమైంది? అయినా నువ్వు ఇంతటి నువ్వేమన్నా బయటకు వచ్చినావా? వాళ్ళ అమ్మనే కదా ఏరు పోసింది, మరి వదినేవే కదా, మాట్లాడితే ఏమైందంట?
అబ్బో, దాని కళ్ళలో మన్ను పోతే అదే నువ్వు మాట్లాడుతుంది. అవ్వకున్నంత గర్ర ఉంటుంది బిడ్డకు కూడా, ఏమనుకున్నావు?
అవును అవును, ఛాన్సర్లు చూసినా అని. అవును, మరి నువ్వు మాట్లాడినావానే?
నేను ఎందుకు మాట్లాడతా, నాకేం అవసరం, నేను మాట్లాడలే, చూస్తా ఎట్టు మాట్లాడుకుంటుంటారు.
అయితేమే అని. అవునే, మరిది పోయిందానే మరి? పోయి తెలుసా నాకు ముచ్చట మరి చెల్లొత్తందని?
మాకు ఫోన్ చేసి చెప్తారా వస్తానము అని, ఆయన కూడా తెలియదంట, నేను ఫోన్ చేసి చెప్పిన.
అవ్వో నా బంగారు తల్లి, ఎట్లున్నవే బుజ్జికొండ? ఎన్ని రోజులైంది నేను చూసావా? దాదా ఇంట్లో కదా.
మమ్మీ మంచిగా ఉన్నావా నువ్వు? నేను మంచిగా ఉన్నా.
అబ్బో నా బంగారు తల్లి, చిక్కిపోయినట్టున్నావే బుజ్జికొండ నువ్వు.
హా మమ్మీ, ఇక అక్కడ ఏం తిండి తింటా చెప్పు, నేనే వండుకోవాలి, అన్ని పనులు నేనే చేయాలి. ఇక ఇక్కడికి వచ్చినా కదా మంచిగా తింటా మంచిగా ఉంటా.
అయ్యో బిడ్డ, మీ అత్త ఏం పని అసలు లేదానే? ఎందుకుంటానవే దాంతోటి మరి? అట్లాంటప్పుడు నీ పని నువ్వు చేసుకొని నీ ఏరుబడి మంచిగా ఉంటే అయిపోతుంది కదా, దాని చుట్టూ వేసుకుంటుంటానా, అందుకే నా బిడ్డ గింత సిక్కిపోయినావు.
ఏం చేయాలమ్మా, నేను మీ అల్లునితో ఎన్నోసార్లు చెప్పినాం బయటికి పోయి ఉందాము, ఈడ నాకు షాకిరి చేస్తున్నా నాతో అయితలేదంటే అసలు అత్తలేడు. అబ్బాయి అనేసి పెట్టి ఏ మందు పెట్టిందో ఏమో నా అత్త.
అరే ఇక మళ్ళా ముచ్చట స్టార్ట్ చేసిర్రా. తర్వాత ముచ్చట్లు తీరిగ్గా పెట్టుకుంటారు కానీ ఫస్ట్ బిడ్డకైతే అన్నమైపోయిరా. అదే ఎంతసేపు ముచ్చట కంటే షోలు కోసుకుంటారు కదా నాడోళ్ళు. అవ్వ ఓ ఫస్ట్ బిడ్డకు కాలు చేతులు కడుక్కోమని ఇంత బువ్వ పెట్టుకో, ఎప్పుడు తిన్నదో ఏమో.
అవునా బిడ్డకు నేను తిండి పెట్టుకోనా? పావే బిడ్డ, చేతులు కాలు కట్టుకొచ్చుకోపు. ఇంత తిందు. ఇగో చికెన్ తెచ్చింది అయ్యా, మంచిగా దగ్గరికి వండినా.
సరేనే అమ్మా. అబ్బా మమ్మీ చికెన్ కూర మస్తున్నది, నేనైతే ఫుల్ గుమ్మినపో. ఇంతంత ఉంటే సాయంత్రంకి దాచిపెట్టు మమ్మీ నాకు.
ఏ నీకు కాకపోతే ఇంకెవరున్నారో తినేటోళ్ళు? యా బాపు సాయంత్రంకి ఎట్లా తిన్ననో తినడు, ఒకటే పూట తింటాడు. ఇక నీకు తెలిసిందే కదా, నీకున్నది దాచి పెడతా.
అరే మర్చిపోయిందమ్మా, నీకు పొద్దుగాల మేము వత్తంటే మాకు వదినే ఎదురైందని చెప్పలే కదా. పొద్దుగాల మేము నడుచుకుంటూ వస్తా అంటే దారిలో అక్కడ ఇక ఇల్లు ముందటనే కదా వదిన ఎదురైంది. మాట్లాడిన కూడా మాట్లాడతలేదే, గంత పొగరు చూసినా వదినకి.
అబ్బో బిడ్డో, దాని గురించే చెప్తానవా? మాట్లాడుకుంటే ఏమన్నా అయిందా? మన కిరీటాలైన కింద ఆడయా? మాట్లాడకపోతే మాట్లాడుకోపోతామే. అయినా దాని పొగరు చల్లగా ఉండదు, దానికి ఇంత అంత పొగరు ఉండదు బిడ్డ. అందుకనే పోయి బయట బతుకుర్రి అని చెప్పి పంపించిన. ఇప్పుడే తెలుస్తుంది అమ్మగారికి బయట బతికితే ఎన్ని ఖర్చులు ఎన్ని అవుతాయి ఏంది అని. దాని పోరంతా అనగాలే.
నేను ఎందుకు మాట్లాడాలని నేను చూడ చక్కగా అంటే బాపు ఊకే మాట్లాడు బిడ్డ వదినున్నది, మాట్లాడు బిడ్డ వదినున్నది అని ఊకే గెత్తానే నన్ను. ఇక నాకు మస్తు కోపం వచ్చింది. ఇక కోప్పడ్డా బాపుని, లేకపోతే నేను మాట్లాడాలంట, అది మాట్లాడితే ఏమవుతుంది?
నీ అయ్యకు కోడలంటే బాగా ఇదైతుంది, నువ్వెందుకు మాట్లాడతావంట? కోడలు అది మాట్లాడాలి గాని నువ్వు మాట్లాడలే కదా, గంతే ఊకో. మీ అయ్యకు బగ్గ తిక్క.
ఏ నేను మాట్లాడలేదే, నేనెందుకు మాట్లాడుతానే? ఓ అటు ఇటు తిరుక్కుంటా చూస్తుంది, మాట్లాడితే కావచ్చు అనుకున్నది. నేను మాట్లాడలే, అట్నే వచ్చేసిన ఇంట్లోకి.
హాయ్ బిడ్డ, కొద్దిసేపు అట్లా బయట కూర్చుందాం, ఏం చేద్దామో చూద్దాంపా.
అవి చూసినా ఇద్దరు బొడ్డులు నమ్మం ఎక్కినట్టున్నారు, ఇక మంచిగా బయటకు చూస్తున్నారు.
ఏమే సుజాత, పొద్దు పొద్దుగానే వచ్చి ముచ్చట్లు పెడతానుగా, పనితీరిందా మరి ఇంట్లో? ముచ్చట్లు బాగానే పడ్డావు.
నేనే ముచ్చట్లకు దేవడ్డత్త, ఏ ఊకిట్లో కూర్చోవాలా ఏందా పరదేసుకొని? ఇక ఆ పని అంతా తీరింది, వంట చేసిన ఇంత తిన్నా, ఏ ఉప్పస పోతలేదని ఇట్లా నా చెల్ల దగ్గరకు వచ్చిన. ఏం చేయాలి మరి? ఎప్పుడు వచ్చినావు రా శ్వేత, మంచిగా ఉన్నావా?
వదినే, ఇంత ముందుకే వచ్చిన, గంట అవుతుంది వచ్చి. కొందరి కళ్ళకు మేము కనిపించను కూడా కనిపించము, మందలు ఇయ్యరు వాళ్ళు, గంత పొగరు. ఎవరిని అంటారు పొగరని? మాటలు మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది. పొగరు గిగరు అని మాట్లాడతారు. మరి వాళ్ళ కళ్ళకు పొగరెక్కిందా? మరి మేము మనుషులను కాదా? కనిపించలేదా మరి? చూసినావా ఏ సుజాత ఎట్లా మాట్లాడతాలో?
అవో బాగా రేషన్ కత్తాను మేమే నా బిడ్డ నోటితోటి. మరి పొద్దుగాల అత్తంటే ఎదురు పడ్డదంట. మరి ఎప్పుడు వచ్చినావు శ్వేత అని అడిగితే ఏమైంది నీ సొమ్ము? మరి శ్వేతకు వదననే కదా మరి సరిత. మరి ఆమె నన్ను మందలిస్తే ఏమైంది చెప్పత్తా? వదననే కదా.
అవో మంచిగా ఉన్నావు వదినే, నేనెందుకు మందలిస్తా? ఇప్పుడు నువ్వు మందలిస్తే నేను మందలిచ్చిన, ఆమె మందలియంది నేనెందుకు మందలిస్తా చెప్పు. ఆమె మంచితనంగా ఉంటే మేము మందలియకపోతాం కావచ్చు, చూస్తున్నట్టే పోయే. ఈ ఎట్లా మందలియ బుద్ధి అవుతుంది? కాదు, అయినా ఇప్పుడు నేను మందలియలేదని లొల్లి పెట్టుకొని కచ్చి కూర్చున్నారు బయట.
అయ్యా, ఈ అందాలు రాసి మందలియ్యలే నా బిడ్డనా అని లొల్లి పెట్టుకుంటానని వచ్చిన. నాకేమైనా పనా పాట? అరే అత్తమ్మ, ఏంది ఇంటి ముందట ఎవరన్నా చూసినా కూడా ఊకే అత్త కోడలికి ఇదే పని అంటారు. కాదు, సరితనేమో నన్ను నా ఆడబిడ్డ మందలియ్యలే అని ఆమె బాధపడుతుంది, మీరు ఇట్లా గీ అయిన కాందానికి చిన్న చిన్న వాటికి గిట్లా లొల్లులు పెట్టుకుంటే ఎట్లా అన్నట్టు ఎప్పుడు మీరు?
అవో ఇప్పుడు మేమేం లొల్లులు పెట్టుకుంటాం వదినే? ఓ అమ్మ దా ఎప్పుడు చక్క ఇంట్లో బయటికి ఉత్తి కర్మానికర్ నచ్చి కూర్చున్నట్టు అయిపోయింది. పా.
వాయమ్మనే, ఇట్లా వచ్చిందో లేదో అట్లా లొల్లి పెట్టిస్తాను కానీ ఆడబిడ్డ అబ్బో ఉండాల్సిందేనే, దండం అవ్వో దానికి.
మరి లేకపోతే ఏంది, చూస్తాను కదా వాళ్ళ మాటలు అవ్వ బిడ్డలు ఎట్లున్నాయో. ఈయనకు చెప్తే అర్థం కాదు, ఏమైనా వాళ్ళని ఎన్నుకొని వేసుకొని వస్తాడు. ఈయన రాని వచ్చినాక చెప్తా.
ఏ సరేనే మరి, ఇక నేను పోతాను. మీ అన్న వస్తాడు, ఇక ఆయన తిట్టలేకపోతే ఇప్పు సాఫ్ చేస్తాడు. ఇక పోయి ఆయన కన్నం పెట్టాలి, తిన్నాక ఇక ఏం పని ఉన్నది, ఇవాళ పని చేసుకోవాలి. ఇక ఇప్పుడు ఏం చేస్తుందో ఏమో, ఇవాళ బడికే పోలే, పోవే పోరే అంటే బడికి పోలే, ఇంట్లోనే పన్నది.
అన్న తినడానికి ఇంటికే వస్తాడా మధ్యాహ్నం? ఓ బాబా మధ్యాహ్నం తిన్నీకి ఇంటికే వస్తాడా?
అవునే, ఇంటికే వస్తాడు. ఇక మీ రాజు వచ్చినట్టే వస్తాడు. అవును అయితమే కానీ మరి పిల్లల్ని ఎప్పుడు కంటారే? పెళ్ళయి 2 సంవత్సరాలు అవుతుంది.
ఇక మాకు కావాలని లేదా, అయినప్పుడు అయితే ఏం చేస్తాం మరి.
సరే సరే, ఇక పోతాను. ఇక ఇక్కడ ముచ్చట పెట్టుకుంటుంటే ఇక్కడనే పొద్దు పోతుంది. చూసినావా ఏ బిడ్డ దాని పోరు? ఇద్దరు అక్క చెల్లెళ్ళాక కలిసి ఎట్లా మాట్లాడతారో. వామ్మో, బయట పోయినాక ఇంకా దానికి పొగరు తగ్గుతుంది కావచ్చు అనుకుంటే ఇంకెక్కువ చేస్తుంది.
అమ్మ ఫస్ట్ నువ్వు అన్నకు ఫోన్ చేసి ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతాను, ఇట్లా చెల్లెని మందలియలే అని చెప్పు. ఎట్లాగో అన్న వచ్చినాక అన్ని ఎక్కించి చెప్తుంది, అప్పుడు మనల్ని తిట్టుతాడు, మనదే తప్పు అనుకుంటాడు. ఫోన్ చేయి, అన్నకు ఫోన్ చేసి చెప్పు.
ఆ, ఇప్పుడే చేస్తా వానికి. వాడు గింత కూడా పెళ్ళని భయం పెట్టుకొని ఏమనుకుంటానో ఏమో మరి, వానికే ఎరక, లేకపోతే వాడే కావాలని ఇట్లా మాట్లాడిపిస్తాడు. మాట్లాడితే వానితోటే. హలో, ఏం చేస్తున్నావురా కొడుకా? తిన్నావా అన్నం?
ఇంకా తినలేదే, ఇంక ఇంటికి రాలే ఎక్కడ, ఈడ పని అయిపోలే, ఇక కొంచెం లేట్ అయ్యేటట్టున్నది. ఇక అయిపోయినాక వచ్చి తినుడే. చెల్లి వచ్చిందంటే కదా, ఎట్లున్నది? మంచిగా ఉన్నదా? ఏం చేస్తుంది?
ఆ, మాయ వచ్చింది. చెల్లె మీద మంచిగానే ఉన్నదిరా ప్రేమ మీకు. కంటికి కనిపిస్తే మందలిచ్చుడు లేదు, మాట్లాడు లేదు. పైగా నాతో మందలియ్యలే అది ఇది అని మంది ముందట ఇజ్జత్ తీసుడు నీ పెళ్ళాము. ఆ, మంచిగానే బుద్ధి చెప్తారు రా.
అవు, ఏమైంది? నాకు ఇవన్నీ ఏం తెలిసే? ఏంటిది మందలు ఇయ్యలేదు, ఏం కథ? నాకేమైతే అర్థమైతలేదు నువ్వేం చెప్తావు. చెల్లె నాకు అత్తానా అని ఒక్క ముచ్చట మరి ఫోన్ కూడా చేసి చెప్పలే కదా.
ఆ, ఇక అందరికి ఫోన్ చేసి చెప్తుంది. నువ్వేమన్నా మరి నువ్వు ఏర్పడ్డావు కదా, నీ ఇంటికి పిలుచుకున్నావా? రా చెల్లెమ్మ, నేను ఇట్లా ఏర్పడ్డా, నా ఇంటికి ఒక రోజు వచ్చివో 2 రోజులు ఉండివో అని ఇట్లా ఫోన్ చేసినా. నా బిడ్డకు నేను ఫోన్ చేసుకున్నా, శాతం అయితే లేదమ్మా అంటే 2 రోజులు రాయే బిడ్డ అంటే వచ్చింది. నీకెందుకు ఫోన్ చేసి చెప్తుందిరా? మరి అత్త అంటేనైనా మరి అదేమన్నా అన్నదా మిమ్మల్ని? అత్త అంటే కోడలు చూసిందన్న మరి ఎట్లున్నా శ్వేత అని మందలిస్తే ఏమైపోవు? మందలియలేదంటే ఇంకా చెల్లెనే ఇంకా తను మందలియాలంట.
అరే ఏంది ఎగ్గి చిన్న చిన్న విషయాలకు? ఇప్పుడు మరి చెల్లె మందలిస్తే ఏమైంది? అది ఏ కోపం మీద ఉన్నదో మందలియనట్టున్నది. మరి చెల్లె మందలిస్తే ఏమైపోయింది? ఏమో, నేను వచ్చినాక మాట్లాడుతుంది, ఉంటానా.
అప్పో చూసినావా ఏ బిడ్డ, చెల్లె మందలిస్తే ఏమైపోయింది అంటాండు. చెల్లె పిల్లంకి బాగా సపోర్ట్ ఇస్తాండే, మస్తు మారిండు మీ అన్న.
అవు, నేనెందుకు మందలు ఇవ్వాలంట? రాని అన్న వచ్చినాకనే డైరెక్ట్ అడుగుతా, నేనెందుకు మందలు ఇవ్వాలి, నేను ఎట్లా మందలు ఇవ్వాలను. అయితే అని సాయంత్రం షాపింగ్కి పోదామే అమ్మ, మంచిగా ఒక 2-3 డ్రెస్సులు కొనుక్కొచ్చుకుందాము.
ఆ, సరే తీ బిడ్డ పోదాం. గా మదీనాలను ఎక్కడోనంట మంచిగా ఉంటాయంట డ్రెస్సులు, పోయి తీసుకుందాం, ఫ్రీ బస్సే కదా.
సరేనే అమ్మ. హలో దోస్తులు, ఇంతటితో అయితే ఈ వీడియో అయిపోయింది. కొంచెం వీడియో కంటిన్యూ చేయలేకపోతున్నాము. నెక్స్ట్ వీడియో వచ్చే వరకు అయితే మన ఛానల్ని చూస్తూనే ఉండండి. అండ్ వీడియో నచ్చిందని నచ్చితే కొంచెం లైక్ చేసుకోర్రి దోస్తులు. అట్లనే మనకి కొత్తగా హైప్ ఆప్షన్ వస్తుంది కదా, సో హైప్ చేసి పాయింట్స్ అయితే ఇయ్యుర్రి దోస్తులు. అండ్ ఫస్ట్ టైం చూసేటోళ్ళు ఉంటే మన ఛానల్ని తెలుసు కదా, మరి సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. మరి నెక్స్ట్ వీడియో వచ్చే వరకు చూస్తూనే ఉండండి మన పల్లెటూరు ముచ్చట్లు ఛానల్ని. బాయ్ బాయ్ దోస్తులు, thank you for watching.